అమరావతిలో రాజధాని నిర్మాణానికి సంబంధించి 40,000 ఎకరాలు ఇంకా కావాలని చెప్పి కూడాను chandrababu చెప్తున్నారు.
ఇదిగో కోటయ్య, ఓయ్
ఈ నేపథ్యంలో సీనియర్ పొలిటీషియను, రైతు, అలాగే మాజీ మంత్రి, మాజీ ఎంపీ వడ్డే శోభనాద్రీశ్వరరావు అంటున్నారు.
ఇస్మాయిల్.
సార్, అమరావతికి సంబంధించి ఇంకా భూమి కావాలి, 40,000 ఎకరాలు సేకరిస్తామని చెప్పి కూడాను ముఖ్యమంత్రి chandrababu చెప్తున్నారు. అంటే 33,000 ఎకరాలే సరిపోలేదు, ఇంకా అదనంగా కావాలంటున్నారు. అంటే ఎలాగా ఇది నిర్మాణం జరిగే అవకాశం ఉందంట?
కాదండి, 33,000 ఎకరాలు కాదు, మొత్తం 58,000 ఎకరాలు ఉంది బాబు. 58,000 ఎకరాలు. అందులో సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టు ఇవన్నీ ఉంది. 2,700 ఎకరాలే కోర్ ఏరియా, కోర్ క్యాపిటల్ అంటారు. 2,700 ఎకరాలు. తత్మైన్ని నవనగరాలు అనే పేరు మీదుగా టూరిజం కోసం 11,500 ఎకరాలు, హెల్త్ సిటీ కోసం అని చెప్పి దాదాపుగా 6,500 ఎకరాలు, అట్లాగే న్యాయ నగరం 3,400 ఎకరాలు, అట్లాగే టూరిజం ఇట్లా వేరు వేరు వాటి నవనగరాలు ఉన్నాయి. అసలు వీటిల్లో ఇంకా పనే మొదలవలా. ఇప్పుడు హెల్త్ సిటీ ఉందనుకోండి, హెల్త్ సిటీ చెప్పే కదా దాదాపుగా 6,500 ఎకరాలు. హైదరాబాద్లో నిమ్స్ హాస్పిటల్ ఎంతలో ఉందనుకుంటున్నారు? 23 ఎకరాలు, 23 ఎకరాలు.
అంత పెద్ద ఇన్స్టిట్యూట్, అంత పెద్ద ఇన్స్టిట్యూట్
అట్లాగే ఢిల్లీలో రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్ 12 లక్షల మంది అవుట్ పేషెంట్స్, 58,000 మంది ఇన్ పేషెంట్స్కి ప్రతి సంవత్సరం వైద్యం జరుగుతాం. అది 50 ఎకరాల్లో ఉంది.
అంటే ఎక్కడ జరుగుతుంది అంటారు? తప్పు అనేది ఎక్కడ జరుగుతుంది ఈ భూసేకరణ విషయంలో?
ఓవర్ ఎస్టిమేషన్ అండి, ఓవర్ ఎస్టిమేషను. ఇప్పుడు అక్కడితో ఆగట్లేదుగా, మళ్ళీ ఇంకా 44,000 ఎకరాలు అంటమేంటి? అసలు బుద్ధి ఉందా, బుద్ధి లేదా? ఎవరి తాతగారు సొమ్ము చెప్పండి. మరి అంటే రైతులన్నా భూమి అన్నా మరీ లెక్కలేనితనంగా ఉందా? ఇప్పుడు చూడండి, అక్కడ దాదాపుగా 24,000 ఎకరాల తుమ్మ చెట్లు, ఇంగ్లీష్ తుమ్మ ఇవన్నీ పెరిగి ఇప్పుడు 40 కోట్ల రూపాయల పైన ఖర్చు పెట్టి అదంతా కొట్టిస్తానికి కాంట్రాక్ట్ ఇచ్చి పని జరుగుతూ ఉంది.
Jungle clearance.
ఆ పొలాలు ఎటువంటి పొలాలండి? సంవత్సరం పొడుగుతా 3 పంటలు పచ్చగా రకరకాల పండ్లు, కూరగాయలు ఇవన్నీ పండేటటువంటి భూములని ఆ రకంగా తయారు చేసే పరిస్థితి జరుగుతూ ఉంది. రైతు అనేవాడు ఈ రాజధాని రాకముందు కట్టమటా వెళ్ళి లింగాయపాలెం ఆ ఊళ్ళన్నీ చూసి వెంకటపాలెము ఇవాళ అక్కడ చూస్తే కళ్ళంట వలవల నీళ్ళు వస్తాయండి. ఇప్పుడు కూడా ఇంకా మార్పు లేదు. అక్కడికి మేము ఒకటి సజెస్ట్ చేసాం, లోగడ ఈ పుస్తకాలు వేసి దాంట్లో అమరావతి సహజ రాజధాని అయ్యేది ఎట్టా అనేది అదే దీంట్లో ఏమన్నా ఉంటే మేము ఇప్పుడు ఆ 33,000 ఎకరాలు ఇచ్చింది ఎవరు? రైతులు.
రైట్.
ఆ ప్రాంతంలో రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులకి రెండో పని తెలియదు వాళ్ళకి అసలు.
అదే వాళ్ళ జీవనం.
పోతే ఇప్పుడు జరీబ్ పొలాలను ఉన్నాయి. కృష్ణానది కరకట్టమట 1 కిలోమీటరు 2 కిలోమీటర్ల ఎడల్పున ఉన్నటువంటి భూమి, దాన్ని జరీబు భూములు అంటారు. 15-20 అడుగుల లోతులో నుంచి కొబ్బరి బొండాల నీళ్ళ లాంటి మంచినీళ్ళు లభ్యమవుతాయి. ఎరకటి నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి కృష్ణానది ప్రవహించి ఒండ్రు ఇసుక, మళ్ళీ మట్టి, మళ్ళీ ఒండ్రు ఇసుక, ఇట్ట పొరలు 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 పొరలుగా అక్కడ పేరుకుపోయింది. తుళ్ళూరు నుంచి పెనుమాకెళ్ళే రోడ్డుకి దక్షిణం పక్కన మీరు బోరేసిన నీళ్లు పడవు, అవి మెట్ట పొలాలు. మేమేమో ముందు నుంచి కూడా నేను ఇంకా కొంతమంది మేధా పట్కర్ గారు, రాజేంద్ర సింగ్ గారు అని వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా, మేమందరం బొలిశెట్టి సత్య గారు, మేము జరీ పొలాలు వదిలేయండి chandrababu గారు, ఆ తుళ్ళూరు నుంచి పెనుమాక ఉండవల్లి వెళ్ళే దానికి కుడి పక్కన మెట్ట పొలాల్లో ఒక 15,000 ఎకరాలు తీసుకోండి సరిపోతుంది అని అంటే వినిపించుకోకుండా ఇవి కూడా తీసుకున్నారు.
సార్, మొత్తం మీద కూడా 1,00,000 ఎకరాలు అనేది ప్రస్తుతం అమరావతి సంబంధించి భూసేకరణ టార్గెట్ పెట్టుకున్నట్టున్నారు. అంటే పాత కొద్ది పెట్టి, అంటే ఇది మంచి జరిగే అవకాశం ఉందా, చెడు జరిగే అవకాశం?
ఇది కొంతమందికి డబ్బులు చేసుకుంటానికి బాగా ఉపయోగపడుతుంది, రాజకీయ నాయకులకి, కాంట్రాక్టర్లకి, కొంతమంది అవినీతి పరులైన అధికారులకి ఇది ఒక బంగారు కొండలాగా ఉపయోగపడుతుంది అంతే.
ఓకే, అంటే దీనివల్ల tdp కి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంట?
ఖచ్చితంగా నష్టపోతారు, తప్పనిసరిగా ప్రజల్లో గమనిస్తూ ఉంటారు. ఇప్పటికే కార్యకర్తల్లో చాలా బాధ ఉంది. ముందు నుంచి పార్టీకి అంకిత భావంతో నిలబడి కృషి చేసిన వాళ్ళకన్నా వేరే పార్టీల్లోంచి అక్కడ పదవులు అనుభవించి డబ్బులు సంపాదించుకుని ఇక రాబోయే గాలివాటం తెలుసుకుని ఇందులోకి వచ్చి ఇందులో మళ్ళీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యి, మంత్రులు అయ్యి, కొన్ని నామినేటెడ్ పదవులు వచ్చి వాళ్ళ పెత్తనం సాగుతుంది, మన పరిస్థితి ఏంట్రా బాబు అని చెప్పి చాలామందిలో అసంతృప్తి, బాధ ఉన్న పరిస్థితి ఉంది.
అది ప్రమాదం అయ్యవచ్చు.
రెండోది జగన్మోహన్ రెడ్డి ఉండగా కరప్షన్ అనేది సాధారణం అయిపోయింది, పబ్లిక్ అయిపోయింది. దాదాపు కాన్సన్ట్రేషన్ జరిగి ఎక్కువగా కేంద్రీకృతమైంది. ఆయన ఇంకా ఒకళ్ళిద్దరు వ్యక్తుల దగ్గరికి వెళ్ళటం, వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం పంచుకోవడం. ఇప్పుడు డీసెంట్రలైజ్ అయింది. ఇప్పుడు ఎక్కడో రాష్ట్రం మొత్తం మీద ఒక 10 మంది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరితోనూ మాట అనిపించుకోకుండా నిజాయితీగా పరుల డబ్బుల కోసం ఆశపడకుండా పనిచేసేవాళ్ళు కనపడుతున్నారు. కానీ ఎక్కువ మంది సింగిల్ పాయింట్ ప్రోగ్రాంలో ఉండారు, నెక్స్ట్ ఎలక్షన్కి రెడీ అవుతున్నారు.
సార్, మొన్న ఒక సర్వే వచ్చింది, ఇప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే 70 మంది ఎమ్మెల్యేలు ఓడిపోయే అవకాశం ఉందని చెప్పి కూడాను ఒక సర్వే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేసింది.
తప్పే ఉందంటూ ఇవాళ ప్రభుత్వం మారిందన్నమాట కానీ అక్కడ యాక్టర్లు మారారనే మాట కానీ పద్ధతి మారలా.
సినిమా అదే ఉంది.
గవర్నమెంట్ ఆఫీసుల్లో ఆమ్యామ్యాలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు మీరు ఆంధ్రజ్యోతి పేపర్ ఉంది ఉదాహరణకి, బాగా chandrababu నాయుడు గారికి సపోర్ట్ పేపరే రాధాకృష్ణ. ఆ పేపర్లోనే బోల్డన్ని విషయాలు రాస్తున్నారు, దాదాపు ప్రతిరోజు జరుగుతున్నాయి. ఇదివరకు చాలా తప్పుడు పద్ధతుల్లో సంపాదించుకున్న వాళ్ళే మళ్ళీ ఇప్పుడు కూడా చక్రం తిప్పుతున్నారు అని వాళ్ళు రాస్తా ఉండ వాళ్ళ మీద యాక్షన్ లేదు. ఎందుకని? ఎవరినో పట్టుకుంటున్నారు వాళ్ళు, దాని మూలాన వాళ్ళ మీద ఏ యాక్షన్ లేకుండా జరిగిపోతూ ఉంది.
అంటే ఒక రైతు నాయకుడిగా chandrababu కి అమరావతి భూసేకరణ గురించి మీరు ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు?
ఫైనల్గా ఏంటంటే ముందు ఆ 44,000 ఎకరాలు తీసుకోవాలనేది మానుకోండి, నెంబర్ 1. నెంబర్ 2, ఆ లంకల్లో స్పోర్ట్స్ సిటీ అనేది అదొక బూతు, తప్పు. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి డబ్బుతో ముందు ఇమ్మీడియట్గా 30 ఏళ్ల నుంచి కొనసాగుతూ ఉండే ఇరిగేషన్ ప్రాజెక్టులను పూర్తి చేయండి.
డబ్బును దుబారా చేయొద్దు
అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ని కూడా ఉపయోగించుకుని ఎక్కడెక్కడ ఈ మంచినీళ్ళ సమస్య ఉన్నటువంటి ప్రాంతాలు, ఫ్లోరైడ్ ప్రాబ్లం ఉండే ఏరియాలు, అటు దర్శి, పొదిలి, కనిగిరి అవనివ్వండి, ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం జిల్లాలో అవనివ్వండి, అటు రాయలసీమ కొన్ని ప్రాంతాల్లో ఉండి, వాటన్ని చోట్ల కేంద్రీకరించి ముందు మంచినీళ్ళకి కావాల్సినటువంటి ఇది చేయండి. ఆ తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఖాళీలు భర్తీ చేయండి. 26,000 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. ఎట్లా మరి సామాన్య వాడికి ఎట్లా అందుతుంది చెప్పండి? అట్లాగే విద్య సామాన్య వాళ్ళ పిల్లలకి ఈ కార్పొరేట్ కాలేజీల్లో, స్కూళ్ళల్లో విపరీతమైన ఫీజులు పెంచేశారు. 10% పేదవాళ్ళ పిల్లలకి ఇవ్వండి, బాగా మార్కులు వచ్చిన వాళ్ళకి. ఎవడు దద్దమ్మకి ఇమ్మంట్లా, బాగా మార్కులు వచ్చిన వాళ్ళకి ఇవ్వండి.
మెరిట్లకి.
వాళ్ళ జీవితంలో వాళ్ళు ఉత్తమ మంచి పొజిషన్లోకి వాళ్ళు వెళ్తానికి వీలు ఉంది. మీరు పెట్టిన P4 యొక్క మంచి ఆదర్శం, లక్ష్యం నెరవేరటానికి అవకాశం ఉంటుంది. ముందు నేను చెప్తున్నానంటే నేను ఆచరించాలి కదా. నేను ఆచరించకుండా ఎదుటాలని మీరు దానం చేయండి, మీరు త్యాగం చేయండి అంటుంది. ముందు నారాయణ గారిని చేయమనండి. చూస్తున్నారుగా అసలు ఎన్నెన్ని బిల్డింగులు, ఎన్ని వేల కోట్ల సంపద. ఏ 10% సీట్లు పేదవాళ్ళకు ఉచితంగా ఇవ్వలేరా చెప్పండి? ఆ విధంగా చేయండి chandrababu నాయుడు గారు అని విజ్ఞప్తి చేస్తున్నా.
మొత్తం మీద కూడాను అమరావతిలో ముందు ఏదైతే భూసేకరణ చేశారో వాటి నిర్మాణాలు పూర్తి చేసి కొత్త భూసేకరణ గురించి కూడా ఆలోచించాలి. ఖచ్చితంగా 44 ఎకరాల భూసేకరణ అనే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడాను మాజీ మంత్రి రైతు నేత వడ్డే శోభనాద్రీశ్వరరావు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక అల్టిమేటం జారీ చేస్తున్నారు. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంశం మీద చర్చలు, సమావేశాలు నిర్వహిస్తానని చెప్పి కూడా చెప్తున్నారు. వీడియో జర్నలిస్టు ఆసిఫ్తో కలిసి మెగా 9 కోసం అలీం.